నమస్తే తెలంగాణ ప్రజలందరికీ. నేను Shanigarapu Kamalakar, Rahul Gandhi follower fund Telangana state president. భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 2024 ఆగస్టు 1వ తారీఖు నాడు భారతదేశ అత్యున్నత న్యాయస్థానం వర్గీకరణ తీర్పు ఇవ్వడం వెంటనే మరి అసెంబ్లీలో ప్రకటన చేసిన ఏకైక ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి మరి మాదిగ, మాదిగ ఉపకులాలు రుణపడి ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాలు పని పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఏ ముఖ్యమంత్రి వచ్చినా మరి వర్గీకరణ అంశాన్ని పక్కకు పట్టించి వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం మరి కార్యకర్తలను వాడుకోవడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి ఇంత త్యాగం చేయలేడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా 30 సంవత్సరాల వర్గీకరణ ప్రస్తావన కోసం పనిచేసిన గౌరవ మందకృష్ణ మాదిగ గారికి కూడా మరి ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను కూడా 15 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్లో పనిచేయడం జరిగింది. రాస్తారోకులు కావచ్చు, ధర్నాలు కావచ్చు, పాదయాత్రలు కావచ్చు, ఏదినికైనా సిద్ధపడి పనిచేసినాము. మరి అప్పుడున్న ప్రభుత్వాలు మరి మాదిగలకు అన్యాయం చేసినాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చుకోవడానికి మరి రేపు జీవో ఇష్యూ చేస్తున్నందుకు మరి తెలంగాణ మంత్రివర్గ కమిటీకి మరియు తెలంగాణ ముఖ్యమంత్రి మా మాదిగల మరో పెద్దన్న రేవంత్ అన్నకు మరి మాదిగ, మాదిగ ఉపకులాల నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రాహుల్ గాంధీ.